ఆత్మా రామానందరమణ ఆత్మా రామానందరమణ అచ్యుత కేశవ హరి నారాయణ అచ్యుత కేశవ హరి నారాయణ ఆత్మా రామ.
Hi hi.
Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చెప్పాను కదా వైషు బర్త్డే కానీ ఒంటిమిట్ట రామాలయానికి అయితే వెళ్ళామని. అక్కడ temple వీడియోస్ అన్ని దండిగా ఉన్నాయని నేను సపరేట్ వీడియో పెడతాం అనుకున్నాను, అందుకే ఇలా పెట్టాను. బర్త్డే వీడియోలో లాంగ్ అయిపోతుంది లెంత్, ఎక్కువ మంది చూడరు కదా అనే ఉద్దేశంతో నేను అలా దారిలో తీసాను ఈ వీడియో అంతా. ఇది చూడండి, కళ్యాణ మండపాలంట, వెరైటీగా ఉండే, బాగుండే కదా.
మకుటరత్న కాంతి మదితాత మిశ్రం
శ్రీరామదూతం శిరసా నమామి.
అరుణోదయ రుచిరానన కమలం
శ్రీరామదూతం.
అవును, ఏంటి అసలు?
వస్తా ఉండుమా.
అక్కడ ఆవులు మీద మీదకి వచ్చేస్తున్నాయి, అరటిపండు పెట్టాము.
ధరణి వైషు
సామి ఇక్కడ ఉండదురా, ఇట్లా బా, ఇట్లా బా, ఇట్లా బా.
నాన్న
దీనికి తిరిగేదానికి మా ఆడుకుంటానే ఉంది. సామి ముక్కొని మళ్ళా మళ్ళా ఆడుకుందు పా.
స్వామి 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 పా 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 పరిగే పరిగే స్వామి
ఫస్ట్ సామి ముక్కొని మళ్ళీ ఎంతసేపు అయినా ఆడుకోవాలా. పా
దా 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 చేపట్టుకో చేపట్టుకో వైషు చేపట్టుకో.
పా, నాన్న చేపట్టుకో.
చచ్చిపోయి కరెంట్ ఉంది.
అక్కడ వరకైతే వీడియో తీశాను కానీ ఇంకా అలో లేదని అంటున్నారు పూజారి గారు చూసి. ఇంకా లోపలైతే దర్శనానికి వెళ్ళాము. అక్కడ కథ చెప్తున్నాడు, ఈ గుడి ఎన్నో ఏళ్ళ నాటి నుంచి జాంబవంతులు నిర్మించినారు అనేసి. ముందుగా ఆ కథ అంతా చెప్పి ఆ తర్వాత పూజ చేసి మాకైతే ఆశీర్వదించినారు. అసలు ఇక్కడ చూడండి, అక్షరాలు కూడా మనకు ఊహకు కూడా అందనంత అర్థం కానట్టుగా ఉన్నాయి. temple అయితే అసలు మామూలు గుడిలాగా లేదు, రాళ్ళతో నిర్మించబడింది. అసలు చాలా బాగుంది వ్యూ అయితే. అప్పుడు కాలంలోనే ఎంత టెక్నాలజీగా కట్టారో చూడండి, చాలా బాగుంది. అక్కడ ప్రశాంతంగా ఉంటుంది, ఏ ఆలోచనలు రాకోకుండా. నిజంగా వైషు బర్త్డే రోజు ఈ గుడికి వెళ్ళడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలాసేపు ఆడుకునింది వైషు. ఇప్పుడు దర్శనం కూడా మెయిన్ గుడి క్లోజ్ చేసిండారు, ఎందుకంటే ఆడ ఏదో 3 మంత్స్ పాటు ఇంకా ఓపెన్ లేదంట, వర్క్ జరుగుతుందంట. అందుకని మాకు సపరేట్ పక్కన దర్శనం చేయించారనమాట.
ఇక్కడ వచ్చేసి 13,056th year అప్పుడు శిల్పించారంట చూడండి. గుడి ఎంత గొప్పదో కదా. మా వైషుకైతే ఇక్కడ దండ ఇచ్చారు బర్త్డే అని అంటే స్వామి మెడలో నుంచి స్వయంగా తీసి మా వైషుకైతే ఇచ్చారు. ఇంకా టెంకాయ అంతా సపరేట్ కొట్టేసాము. ఇంక ఇది ప్రసాదాలన్నీ ఇక్కడ పెట్టారు. ఇంకా అక్కడే వైషుకు కూడా తినిపించేసాను. ఇంకొక విషయం ఏంటంటే నేను temple వ్లాగ్ అని చెప్పకూడదు, కానీ టెంపుల్స్ చాలానే ఉన్నాయి. కొండపైన కూడా ఇంకొక temple ఉంది. వచ్చేటప్పుడు మా ఆయన వెళ్దామన్నాడు, కానీ మా వైషు అక్కడే దగ్గర దగ్గర 1.5 వరకు ఆడుకునింది. ఇంకైతే అలసట అనిపించేసింది. ఇంకొద్దు ఇంక ఇంటికి వెళ్ళిపోదామని అయితే అన్నాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ వీడియోలన్నీ తీద్దాంలే అనుకున్నాము.
అరే పో మాట తిరుగుకుంటా పో, ఏం కాదు, కూర్చోపో కూర్చోపో.
ఇంకా.
కొడతారా దాన్ని?
ముద్దు పెడుతున్నాడు.
ముందు పెట్టినావా? కూర్చో మళ్ళీ, కూర్చో కూర్చో, కింద కూర్చో.
కూర్చో. సరిపోయినా.